Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఈ నెల 23 నుంచి ముఖ్యంగా మహిళలకు ఈ రెండు పథకాలు కూడా అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇప్పటికే మహిళల కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క రెండు పథకాలను కూడా అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి త్వరలోనే పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. మరి ఆలోపు మహిళలకు మరికొంత మేలు చేసి తర్వాత ఎన్నికలకు వెళ్ళేటువంటి ఆలోచనలో తెలంగాణ ప్రభుత్వం నిమగ్నమైంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, మనకు 500 రూపాయలకే రాయితీ సిలిండర్ కానీ, అలాగే 0 కరెంటు బిల్లు కానీ, ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి కానీ, కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కానీ ఇవన్నీ కూడా పంపిణీ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం అనేక విధాలుగా మహిళలందరికీ కూడా ఉపయోగపడేటువంటి పథకాలను తీసుకొస్తూ మహిళా సంక్షేమానికి, మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ప్రభుత్వం అయితే చేయూతనైతే అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ నెల 23వ తారీఖు నుంచి మరొక రెండు పథకాలను అమలు చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మరి ఈ రెండు పథకాలు ఎవరికి అమలు అవుతాయి, మరి ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇయ్యరు, ఈ పథకాలు ఎవరికి అమలు అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనకు మహిళలు ఆర్థికంగా బాగుండాలని చెప్పి ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ రెండు పథకాల ద్వారా కూడా మరింత మేలు చేసి వారికి మరింతగా ఆర్థికంగా చేయూతనివ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఈ పథకాలు ఏవి, ఎలా అమలు అవుతాయి, ఎవరికి అమలు అవుతున్నాయనే విషయాలన్నీ కూడా కంప్లీట్గా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం మహిళలకు అనేక పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకాల ద్వారా ఇప్పటికే మనకు మరింత మేలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా మనం ముందుగా చెప్పినట్లు 500 రూపాయలకే సిలిండర్ కానీ, అలాగే మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అలాగే కొత్త రేషన్ కార్డులు కానీ, ఇలా అనేక పథకాలను అమలు చేస్తూ మహిళలకు మేలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మరొకసారి ఈ యొక్క పథకాల ద్వారా కూడా లబ్ధి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ దసరా కానుకగా ఈ రెండు పథకాలు కూడా అమలైపోతున్నాయి. మరి ఈ నెల 23న మొట్టమొదటి పథకాన్ని అయితే ప్రభుత్వం అమలు చేయబోతుంది. మరి ఈ నెల 23వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ప్రభుత్వం మనకు రెండు చీరలను అయితే పంపిణీ చేయబోతుందన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆల్రెడీ మనకు ఈ యొక్క డ్వాక్రా మహిళలందరికీ కూడా అనేక పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు ఉచిత అంటే సున్నా వడ్డీ రుణాలు కానీ, ఎటువంటి వడ్డీ లేకుండా వాళ్ళకి రుణాలు ఇవ్వడం కానీ, గతంలో ఇస్తున్నటువంటి లోన్ల పరిమితి కంటే ఎక్కువగా లోన్లు ఇవ్వడం కానీ, ఇలా అనేక రకాలుగా కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి ఈ యొక్క చేయూతను అందిస్తుంది. వారికి అద్దె బస్సులు ఇవ్వడం కానీ, పెట్రోల్ బంకులు ఇవ్వడం కానీ, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అంటే వారే సొంతంగా తయారు చేసేటువంటి వస్తువులకు మార్కెటింగ్ సదుపాయం కల్పించడం కానీ, ఇవన్నీ కూడా చేస్తూ తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఆర్థికంగా ఇబ్బంది లేకుండా వారు సొంతంగా ఉపాధి పొందేటట్టయితే చేస్తూ ఉంది. మరి ఈ విధంగా చేస్తూ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఈ నెల 23వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక్కొక్క మహిళకు కూడా మనకు రెండు చీరలను అయితే పంపిణీ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దసరా కానుకగా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఇందిరమ్మ చీరలు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి నెల 23 నుంచి ఒక్కో చీర ఇస్తారు ఫస్ట్, తర్వాత మళ్ళీ రెండో చీర ఇస్తారు. మరి ఒక్కో చీరను ఈ నెల 23 నుంచి పంపిణీ చేయబోతుందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రులు అన్ని జిల్లాల్లో ప్రారంభిస్తారని కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పటికే 50 లక్షల చీరల తయారీ కాగా మరొక 10 లక్షలు ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఒక్కొక్క చీరకు కూడా 800 రూపాయల వరకు కూడా ఖర్చు చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి నాసిరకం చీరలు కాకుండా మంచి క్వాలిటీ కలిగినటువంటి చీరలను మహాలక్ష్మి అంటే ఏదైతే ఇందిరమ్మ చీరల పేరుతో మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా దసరా కానుకగా స్వయం సహాయక సంఘాల సభ్యులకు అంటే డ్వాక్రాలో ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క చీర అనేది పంపిణీ చేయబోతున్నారు. ప్రస్తుతానికి ఒక్క చీరను మాత్రమే పంపిణీ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలంతా కూడా రెడీగా ఉండండి. మరి ఈ యొక్క చీరలను సంఘాల ద్వారానే, అంటే మీ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు మీ గ్రూప్కి వచ్చేస్తాయి అన్నమాట చీరలు. మీ గ్రూప్లో 10 మంది ఉంటే 10 చీరలు వస్తాయి, 20 మంది ఉంటే 20 చీరలు వస్తాయి. ఇట్లా మీరు గ్రూపుల వైజ్గా మీకు ఇక్కడ చీరలు అయితే రావడం జరుగుతుంది. దాని ప్రకారమే మీకు ఇక్కడ మీ సంఘంలో ఉన్నటువంటి లీడర్లు కానీ మీ సంఘమిత్ర గారు కానీ మీకు అంటే వీళ్ళైతే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. మొత్తానికి దసరా కానుకగా ఈ నెల 23న మొట్టమొదటిగా ఈ యొక్క పథకం అనేది అమలు అవుతుంది. ప్రతి మహిళ కూడా అందుబాటులో ఉండి మంచి చీరలు 800 రూపాయల వరకు ఖర్చు పెట్టామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి ఈ చీరనైతే తీసుకోండి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు 23న మొట్టమొదటి పథకాన్ని అయితే అమలు చేయబోతోంది. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించబోతోంది దసరా కానుకగానే. మరి 2500 రూపాయల పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం గతంలో అనేక ఏర్పాట్లు అయితే చేసింది. ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 2500 రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉంది. ముఖ్యంగా ఈ పథకాలన్నీ కూడా అమలు చేయాలి, మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ఇప్పటికే అమలు చేసినటువంటి పథకాలే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద పథకం ఇది 2500 రూపాయల పథకం. మరి 2500 రూపాయల పథకాన్ని అమలు చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. మరి దసరా రోజున లేకపోతే దసరా తరువాత ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధం కావస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హురాలే. మరి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండి కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీ చేసుకోండి. ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవి తప్పనిసరి అన్నమాట. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది, లేకపోతే మీకు ఈ యొక్క పథకం వర్తించే అవకాశం లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఏదైతే Mahalakshmi 2500 రూపాయల పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూ మీకు మరింత మేలు చేయడానికి సిద్ధంగా ఉంటుంది. మరి మహిళలకు ఇప్పటికే నేను చెప్పినట్లుగా ఈ మహాలక్ష్మి పథకం చాలా ఇంపార్టెంట్. మరి ఇందిరమ్మ చీరల పంపిణీ పథకం కంటే ఇది చాలా మేలైన పథకం. ఇది ప్రతి నెలా కూడా ఇస్తారు మనకు 2500 రూపాయల చొప్పున. మరి మహిళలు సొంతంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి, ఆర్థికంగా వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి ఈ యొక్క పథకం అనేది ఉపయోగపడుతుంది అనమాట. మరి 2500 రూపాయల పథకం ద్వారా ఏదో ఒక చిన్న వ్యాపారం అనేది చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం భావించే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మరి ఈ నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించి దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా కూడా ప్రతి నెల 2500 రూపాయల చొప్పున అయితే వేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఈ రెండు పథకాలను కూడా మహిళల కోసం తీసుకురాబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా తొలి విడత మనకు అంటే తొలిసారిగా తొలి పథకంగా 23వ తారీఖున డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక చీరను అయితే పంపిణీ చేస్తారు. 800 రూపాయల విలువ చేసేటువంటి ఒక చీరను పంపిణీ చేస్తారు. మరి రెండో పథకంగా అక్టోబర్ నెలలో ఈ యొక్క మహిళలందరికీ కూడా మహాలక్ష్మి ప్రతి నెల 2500 రూపాయల పథకాన్ని అయితే ప్రారంభించి మరింత మేలైతే చేస్తారనమాట. కాబట్టి రెడీగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు చాలా క్లారిటీగా ఈ అప్డేట్స్ని అయితే అందిస్తూ మీకు మరింత మేలు చేస్తూ ఉంటుంది. మరి ఇది తాజాగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి రెండు అప్డేట్స్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకుంటూ ఉండడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.